ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ కూడా అన్ని విధాలా సహకరించేందుకు సిద్ధమవుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో విశాఖలో స్టీల్ ప్లాంటును వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణ పథకంలో భాగంగా ప్రైవేటీకరించేందుకు దూకుడుగా అడుగులు వేసిన కేంద్రం ఇప్పుడు రాష్ట్రంలో తమ ప్రభుత్వమే అధికారంలో ఉండటంతో ఆచితూచి స్పందిస్తుంది. ఇదే క్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. Vizag Steel Plant ప్రైవేటీకరణ ఇప్పట్లో లేదని కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. Vizag Steel Plant డాక్యుమెంట్లు ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నాయని, దీనిపై ప్రస్తుతం ఎలాంటి కదలిక లేదని ఆయన వెల్లడించారు. బొగ్గు శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆయన ఈ సందర్భంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్పై అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ ఈ విషయం తెలిపారు. Vizag Steel Plant ప్రైవేటీకరణపై ఏపీ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. అలాగే Vizag Steel Plant ప్రైవేటీకరణ చేయాలని కేంద్రం ఆలోచన చేస్తున్నా దాన్ని కొన్ని స్థాయిలో సంస్థలు లేవని కిషన్ రెడ్డి వెల్లడించారు. దీంతో విశాఖ ఉక్కు కర్మాగారం యథావిధిగా నిర్వహణకు కేంద్రం సాయం చేయబోతుందని కూడా ఆయన తెలిపారు. తద్వారా ఈ ప్రతిష్టాత్మక కర్మాగారం నిలబెట్టేందుకు తాము ప్రయత్నిస్తున్నామని చెప్పకనే చెప్పారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్స్ కు మైన్స్ కేటాయింపు డిమాండ్ ఎప్పటి నుంచో ఉందని ఉక్కు శాఖతో మాట్లాడి త్వరలో దీనిపై ఓ నిర్ణయం తీసుకుంటామని కిషన్ రెడ్డి వెల్లడించారు. అసలు Vizag Steel Plant కూడా వేలంలో పాల్గొని గనులు దక్కించుకోవచ్చని సలహా ఇచ్చారు.